నన్ను ఒక ఎంపీటీసీ నుండి 2 సార్లు ఎమ్మెల్యేగా చేసి నేను మిమ్మల్ని ఎవరన్నా దూషించున్నా, చిరాకు పడినా, అరిసినా, తిట్టినా నా వ్యక్తిగతంగా నాకేమి స్వార్థం ఉండి మిమ్మల్ని ఎవరిని మాట్లాడలేదు. అదేమన్నా మాట్లాడుంటే కూడా ఈ పార్టీ భవిష్యత్తు కోసం, మళ్ళీ ఎలక్షన్లో మనం గెలవటం కోసం మిమ్మల్ని కరెక్ట్ చేయడానికే మాట్లాడుంటాను. ఎవరినన్నా నొప్పించుంటే నన్ను మన్నించండి. మరియు మీకు ముఖ్యంగా చెప్పుకునేది, నేను శాసనసభ్యుడిగా ఈరోజు మీ డబ్బులతో గెలిచాను, మీ ఓట్లతో గెలిచాను, మీ ఆస్తుల అమ్ముకుని నన్ను గెలబెట్టారు. కానీ ఇవి ఉన్నటువంటి ఈ రాజకీయ సమీకరణాల దృష్ట్యా శాసనసభ్యుడిగా కొనసాగుదామని అనుకోవటం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర పార్టీ అధ్యక్షుల వారికి తెలియపరిచి నా రాజీనామా లేఖని ఆయనకే స్వయంగా ఇద్దామని అనుకుంటున్నాను. మళ్ళీ నేను వచ్చిన తర్వాత రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకా కార్యకర్తలందరూ కూడా కింద స్థాయిలో సమాచారం ఇవ్వలేదు. ఎవరికైనా సమాచారం తెలియకపోతే అన్ని గ్రామాల్లో ఎక్కువ మంది వచ్చారు కాబట్టి మీరు అందరు కార్యకర్తలకు కూడా తెలియపరచండి. నేను వెళ్ళి కలిసి ఇచ్చి వచ్చిన తర్వాత మీతో విస్తృత స్థాయి సమావేశం వేస్తాను. అట్లా అని నేనేదో నాకు పదవలేదు కదా అని వేరే పార్టీలోకి వెళ్ళి మీకు నాకు మచ్చ తెచ్చుకునేటువంటి పనిని నేను చేయలేను కూడా మీకు తెలుసు. అవసరమైతే నేను కొత్తగా పార్టీ పెడతా దెందులూరులో. మీరు నాకు తెలుసు, ఒక సామాన్య కార్యకర్త నుండి నన్ను ఎమ్మెల్యేగా తీసుకొచ్చారంటే మీ అందరి యొక్క కష్టం, మీ చెమట, మీ రక్తం, ఇదంతా కూడా ఇది వేరే మాటలతో చెప్పేది కాదు. అది మీ అందరికీ తెలుసు, నాకు కూడా తెలుసు. మరి మీ అందరికీ కూడా ఇంకా గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలకి అవసరమైతే కొత్త పార్టీనే స్థాపిస్తాను తప్ప వేరే ఎవరు ఆవేశపడవద్దు. మీరు నాకు ఇస్తానంటే మీరందరూ కాదనేవాడు కారు. నాకు ఇవ్వలేదని మీరు ఎంతమంది బాధపడ్డారో నాకు తెలుసు. ఈరోజు మనకి పదవి రాలేదు కదా అని, మనకేదో గౌరవం తగ్గిపోయిందని మీరెవరో ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఈ ప్లీజ్ మీరే.
కష్టపడే నాయకుడు మా నాయకుడు. అలాంటి నాయకుడిని అవమానపరిచాడు ఈ రోజు నాడు. మంచినీళ్ళు లేవంటే మాకు తాగడానికి పోయిన సంవత్సరం. అలాంటి నాయకుడు మా నాయకుడు కోట్లు ఖర్చు పెట్టాడు, 4,000 బార్డర్లు పెట్టాడు.
ఒక గ్రూపుగా ఎదుర్కొని పోరాడి పార్టీ నిలబెట్టి జిల్లాలో పార్టీలో ఎవరో డబ్బులు ఖర్చు డబ్బులు తీయని రోజుల్లో డబ్బులు తీసి ఖర్చు పెట్టి అన్ని పార్టీని పోషించి ఇవాళ పదవి వచ్చేటానికి వేరే వాళ్ళకి ఇచ్చి కులాల సమీకరణలో వేరే వాళ్ళకి ఇచ్చి, నేను ఎస్సీ క్యాస్ట్ ఎస్సీ కులాన్నే నేను కాదంటలేదు, కులాల సమీకరణలు అని చెప్పి చేసే నాయకుడిని కష్టపడే నాయకుడిని పక్కన పెడతాం అనేది చంద్రబాబు మన గౌరవ అధ్యక్షులు గారికి ముఖ్యమంత్రి గారికి మరి అది ఎలా ఆలోచిస్తున్నారు అనేది మాకైతే అర్థం కావట్లేదు.
నేను 5 ఎకరాల పొలం అమ్ముకున్నాను పార్టీ కోసం. నేను పార్టీ మండలంలో ఎవరేం జరిగిందో కాదన్నా.